హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇదిగోండి, నేను ఈరోజు పాలకూర చేమగడ్డ కర్రీ చేస్తున్నాను. చూడండి, డిఫరెంట్ కర్రీ, చాలా చాలా బాగుంటుంది. రోజు తినేకన్నా ఒక ముద్ద ఎక్కువ తినాలనిపించే కర్రీ అండి ఇది. ఇవి కూడా దానికి కావాల్సిన పదార్థాలండి. పది ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు ధనియాలు, అంటే చిన్న స్పూన్తో అండి, ఒక అర స్పూన్ జీలకర్ర, ఎల్లుల్లిపాయ రేకలండి ఒక ఎనిమిది ఇలా ఉన్న వేసాను కదండి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలాగ ఇవన్నీ వేపేసుకోవాలి మనం. చేమగడ్డ అండి, పాలకూర కర్రీ అండి. ఇలాగా ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా బాగుంటుందండి. దోరగా వేపి ఈ మిక్సీలో ఆడుకోవాలండి మనం. రోజు పాలకూరే కదా ఏముంది ఇందులో అని అనుకుంటా అనుకోవచ్చండి మీరు, మీకు ఆ డౌట్ రావచ్చు. పోసన్న దాంట్లోనే సూపర్ ఉంటుందండి కర్రీ, చాలా చాలా బాగుంటుందండి. మరి మాడకూడదండి ఎండుమిరపకాయలు, కొంచెం దోరగా ఎగితే సరిపోతుంది మనకే. వేగినాయి కదండి. ఇప్పుడు వేగిన దాంట్లో మనం మిక్సీ గిన్నెలో తీసేసండి. మళ్ళీ ఉల్లిపాయలు వేపుదామండి ఇందులోని. ఉల్లిపాయల పీసులు కూడా మీకు చూపిస్తాను, కట్ చేసి పెట్టుకున్నాను. వేగిపోయినాయండి. ఇప్పుడు మనకి ఇలా సరిపోద్ది. ఈరోజు మన ఇంట్లో చేసే పెసల కర్రీ అండి ఇది. వావ్ అనిపించే కర్రీ అండి ఇది. ఎగినాయి కదండి, ఈ రకంగా ఎగితే సరిపోద్ది మనకే. తీసేస్తున్నాను. మిక్సీ గిన్నెలో వేసేసాను కదండి నేను ఇలాగ. ఇప్పుడు ఇప్పుడు ఇదే బాండీలో మనం ఉల్లిపాయ వేస్తున్నానండి. ఒకటే పెద్ద ఉల్లిపాయ, ఇది కూడా బాగా వేగాలండి మనకి. అలాగే కొంచెం ఇందులో కూడా ఆయిల్ వేస్తున్నాను కొంచెం వేగి. ఇది పల్లీల ఆయిల్తో వండుతున్నానండి నేను ఈ కర్రీ. సూపర్ ఉంటుందండి పల్లీల ఆయిల్తోని. అయితే మీ దగ్గర మామూలు ఆయిల్ అన్నా పర్వాలేదండి, నా దగ్గర అంటే పల్లీల ఆయిల్ ఉందండి, నేను పల్లీల ఆయిల్తో చేస్తున్నాను. ఇవన్నీ వేగాలండి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట అండి మనకి. ఇప్పుడు ఇది వేగాకండి మనము ఇది కూడా మనం ఎండుమిరపకాయలు అవి తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, అందులో వేసి మెత్తగా పేస్ట్ లాగా ఆడేద్దాం. అలాగే ఇందులో కొత్తిమీర కూడా వేస్తున్నానండి. చూసారు కదా, ఒక చిన్న కట్ట కొత్తిమీర కూడా వేసాను. పేస్ట్ లాగా చేద్దాం. ఇవి కూడా వేగిపోతున్నాయండి.
ఈ రకంగా వేగినాయి కదండి, సరిపోద్ది. మరీ కలర్ వచ్చే వరకు ఏం అవసరం లేదు. మళ్ళీ ఇదంతా పేస్ట్ ఆడాకండి, మనం ఆయిల్లో వేస్తాం కదండి ఇదంతా మనం. ఇది కూడా ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకుందామండి. వేగిపోయినాయండి ఇవి కూడా మిక్సీలో వేసేద్దాం. శామగడ్డ నేను ముందుగానే ఉడకపెట్టేసండి, పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టానండి. రేకు మీద పెనం మీద కాలుస్తున్నాను చూడండి. ఇలాగండి మీకు ఆయిల్ వేస్తున్నాను. ఈ శామగడ్డ అండి, ఈ పాలకూర సూపర్ టేస్ట్ ఇచ్చేది. ఈలోపు మనం ఉల్లిపాయలు కూడా ఎగినాయి కదండి. ఈ రకంగా మనకి ఇప్పుడు ఇవన్నీ కలిపి వేపేద్దామండి. మనం వేపేసాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇది లోపు మనం మిక్సీ పట్టే లోపు ఈ ప్రాసెస్ కూడా ఇలా వేగుతూ ఉంటుంది. నా ప్రాసెస్ మీకు చూపిస్తాను చూడండి, ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. మీరు చూస్తేనే తెలుస్తుందండి. మీరు ట్రై చేయాలంటేనే ఎలా చేస్తున్నాను, ఏమేమి వేస్తున్నాను అన్నది చూడండి పూర్తిగా మీ వీడియోని అవుతేని ఎక్కడా కూడా మీరు క్లిక్ చేయొద్దు కదండి. మిక్సీ పెట్టేస్తున్నాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మిక్సీ పట్టేసాను నేను ఇవన్నీని. అయితే మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం ఇలాగే ఉండాలి చెక్క ముక్క కింద. అలాగే నేను ఈ పక్కకి పాని పక్కకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇది మనం ఏదైతే వేపుకున్నామో అదే బాండి పెట్టాను మళ్ళీని. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి, సరిపోద్దండి. అలాగే రెండు పెద్ద పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, రెండే రెండే తీసుకున్నానండి. మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ కూడా అవసరం కాదండి, చూడడమే కాదండి, మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఎంకరేజ్ చేయాలండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు చాలామంది, లైక్ చేయట్లేదు. మేము ఆశించేది మేము అలా ఒక లైక్ అండి. ఇది పల్లీల ఆయిల్ కదండి, కొంచెం పొంగుతుంది. అలాగే కరివేపాకు వేస్తున్నానండి. చూడడం అయితే చాలామంది చూస్తున్నారండి. అయితే మీ ఎంకరేజ్ ఎంతో అవసరం, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అయిందండి. మీ ఒక లైక్ మాకు చాలా విలువైందండి. అలాగే మన ఛానల్ కొంచెం ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయింది కదండి. ఈ రకంగా ఈ పేస్ట్ వేసేస్తున్నానండి.
మీ ఎంకరేజ్ వల్లే మా ఛానల్ ముందుకు నడుస్తుంది. అలాగే ఈ రకంగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ రకంగా ఈ పక్కన కూడా తిరిగేద్దాం. కొంచెం వేగాలండి, ఇంకా పచ్చి ఉంది. ఈ రకంగా వేగుతుంది కదండి. ఇప్పుడు మనకి ఈ రకంగా వేగిపోయింది కదండి మనకి, చూసారు కదా. ఇదిగోండి ఈ పక్కన కూడా మనం ఇది తిరిగేసేసాం. ఆయిల్లో కూడా దేవుకుని వేయొచ్చండి. అలాగా ట్రై చేయొచ్చండి, ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది కూడా బాగా చూడండి వేగింది కదండి మనకి. ఇప్పుడు అంటే మనం ముందే అన్నీ ఫ్రై చేసాం కదండి, అంత వేగనవసరం లేదు, వేగిపోతే. అలాగే చూసారు కదా పాలకూర ఇది కట్టలండి. ఇవి నేను కడిగి శుభ్రం చేసి మళ్ళీ నీటిలోనే ముంచేసాను. అడుక్కి అనేసి దిగిద్ది కదా అనేసి ఏమి దిగలేదు, బాగానే ఉందండి. ఇదిగోండి ఈ రకంగా కట్ చేసుకోండి. కట్ చేసి వేసేస్తున్నానండి. చూసారు కదా, మళ్ళీ పచ్చి వాసన పోయే వరకు మనం వేపాలండి బాగా. చూస్తున్నారు కదా తయారీ విధానం అంతానే. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక అడగండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్లో పెట్టండి. ఈ రకంగా వేగిపోయింది కదండి ఇప్పుడు మనకి. ఇవి కూడా ఇక్కడ వేగిపోయినాయండి. ఇవి కూడా మనం బంద్ చేసుకుందాం ఇవి కూడా. అలాగే అండి ఇందులో మనం రుచి సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇదిగోండి రుచి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. అలాగే పసుపు వేస్తున్నాను. చూసారు కదా, ఈ రకంగా అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం ఇందులోనే మనం. మనం మిక్సీ చేసి పెట్టిన గిన్నెలో నీళ్ళండి ఇవి సరిపోతాయండి ఇప్పుడు మనకి వాటర్. చూసారు కదా, ఈ రకంగా ఉడికిపోతుంది కదా ఇప్పుడు మనకి. ఉడికేటప్పుడు మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో అది వేసేద్దాం. ఇలా వేసి పెట్టేసుకున్నాం కదండి, వేసేద్దాం ఇప్పుడు మనం.
ఇలా బాగా కలిపేసుకునండి. మనం మిక్సీలో పెట్టేసి మీడియంలో పెడదాం స్టవ్. కొంచెం అండి మీడియంలో పెడుతున్నాను. అలాగే మూత పెట్టేస్తున్నాను. రెడీ అయ్యాక మరొకసారి చూపిస్తా మీకు. ఫ్రెండ్స్, మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. వావ్, అయిపోయి వచ్చిందండి. చూసారు కదా, అయిపోయిందండి, రెడీ అయిపోయింది మన కర్రీ. చూసారు కదా, సూపర్ సూపర్ పాలకూర కర్రీ అండి. పాలకూర సేమగడ్డ curry super super curry ready అయిపోయిందండి మనకి. అలాగే అండి పక్కన చూసారా, ఫైనల్ టచ్కి పోపు వేస్తున్నాను. పోపు అన్నది మీ ఆప్షనల్ మాత్రమే అండి, పర్టికులర్గా వేయాలని ఏమీ లేదు. నేను అయితే కొంచెం కరివేపాకు, ఎండు మిరపకాయలు రెండు, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసానండి. ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాం. వేయాలని అంటేనండి, వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. సరేలే వేద్దాం అనుకుంటే మీకు పోపు ఇష్టం అంటే వేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. ఇదిగోండి మన శామగడ్డ పాలకూర కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఈ రకంగా ఈ విధంగా తయారు చేసుకోండి మీరు. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో పెట్టండి. ఓ సేముందలే పాలకూరలో శామగడ్డ ఫ్రై చేసి వేసారని డౌట్ రావచ్చు మీకు. ఆ డౌట్ వద్దండి, చేసుకుని తిని చూసి ఎలా వచ్చింది అన్నది మాకు అయితే కామెంట్లో పెట్టండి మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఏమైనా గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, గంట కొట్టండి. మీ విలువైన సమయం మా వీడియో కోసం కేటాయించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదములండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరొక వీడియోతో రేపు కలుద్దామండి. Okay friends, bye bye.